తరఫున పార్వతీపురం మన్యం జిల్లా సమావేశం పాలకొండలో జరిగింది. సత్యనారాయణ అధ్యక్షులు, వెలమల సత్యనారాయణ గారి అధ్యక్షతన సంఘం అధ్యక్షులు. ఈరోజు సమావేశంలో కీలకమైన అంశాల మీద చర్చించడం జరిగింది. అందులో ఒకటి ఏదైతే ఈరోజు ఖరీఫ్ సీజన్లో ధాన్యం సేకరణ మీద రైతులు ఎదుర్కొన్న ప్రధాన సమస్య మీద ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఈ మధ్యకాలంలో మనం చేస్తున్న ఉద్యమాలు అనేవి ఇందులో చర్చించాం. అలాగే రాబోయే కాలంలో ఇబ్బందుల్ని ముందస్తుగానే అనుకోవడం జరిగింది. దాని మీద ఏ విధంగా మనం ఉద్యమం చేయాల్సి వస్తుంది. అందులో ఒకటి, ఈ ఖరీఫ్ సీజన్లో డిసెంబర్ ఒకటో తేదీన ప్రతినిధి వర్గం వెళ్ళి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇచ్చాం. వారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎనభై కేజీలకు మించి ఒక గింజ కూడా మీరు ఇవ్వాల్సిన పని లేదు. ఒకవేళ అటువంటి పరిస్థితి కానీ వస్తే, ఒకవేళ పాడైపోయిన ధాన్యం అని అంటారు కనుక మిల్లర్స్, రైతు రైతు సంఘం నాయకులు, అలాగనే ఆ స్థానిక మండల తహసీల్దార్ గారు, వారితో పాటు ఆ వ్యవసాయ శాఖ అధికారిని తీసుకుని వెళ్ళండి, వాస్తవ పొజిషన్ తెలుసుకోండి, పొరపాటు ఉంటే దాన్ని సరిదిద్దుకోండి, అంతే తప్ప రైతు ఎక్కడో దగాకు గురవ్వాల్సిన పని లేదు. అటువంటి దానికి మేము అండగా మేము ఉంటాం రైతుకి అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ తదుపరి మేము ఎనిమిదో తేదీన ధర్నా చేస్తాం, వీళ్ళు ఆగడం సాగడం లేదు, తగ్గడం లేదని చెప్పేసి రైస్ మిల్లర్ దోపిడీ తగ్గడం లేదు, ఎనభై నాలుగు కేజీలు తక్కువ ఇవ్వడం లేదు, ఒక్కొక్క ధర ఎనభై తొమ్మిది అంటే నూట తొమ్మిది నూట పది కూడా తీసుకుంటామండి. దాంతో వారు చాలా స్పష్టంగానే మన సబ్ కలెక్టర్ గారు చాలా గట్టిగా చెప్పారు, ఎనభై ఒక్క కేజీకి ఎనభై కేజీలు మించి ఎవరు తీసుకోవడం లేదని చెప్పి. ఆ రకంగా జరుగుతున్న నేపథ్యంలోనే మన పదిహేనవ తేదీన గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి మళ్ళీ ప్రతినిధి వర్గం వెళ్ళింది. అయ్యా మేము చెప్తూ వస్తున్నాం, మేము ఆందోళన చేస్తున్నాం, మీరు కూడా మాటిస్తున్నారు, ఎక్కడా తగ్గడం లేదు. మన బాసూరు గ్రామ రైతుల తరఫున మేము కూడా వెళ్ళాం, మమ్మల్ని పిలిచిన తర్వాత ఆ రకంగా జరిగితే అక్కడ ఎనభై ఒక్క కేజీ తీసుకుంటున్నారు, మిగతా దగ్గర ఎనభై నాలుగు ఎనభై ఎనిమిది నాలుగు నచ్చినట్టు తీసుకుంటే తగ్గించలేదని దీని మీద జేసీ గారు కూడా ఈ పరిస్థితిలో వివరించారు. ఒక సైంటిస్ట్ బృందం ఇక్కడికి వచ్చిందని వారు కూడా తనిఖీల్లో బొబ్బిలిలో తనిఖీ చేస్తే కాస్త ఎక్కువ గుండె అవుతుందని చెప్పారు. ఆ రకంగా ఉన్న నేపథ్యంలో ఉత్తరాంధ్ర పరిస్థితి అంతా కూడా ధాన్యం పరిస్థితి ఉంది కనుక మీరు మీరు కలిపి రైతు నిలబడాలి, రైతుకి దక్కాలి న్యాయమైన ధర, అదే సమయంలో మిల్లర్స్ కూడా నిలబడాలి, ఇక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు మొక్క అవుతుందని. ఈ నేపథ్యంలో మీరు మీరు కలిపి ఒక అవగాహన రండి, ఆ రకంగా వస్తేనే సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మేముంటున్నప్పుడే సోమవారం సాయంత్రం జిల్లా అధ్యక్షుడు రైస్ మిల్లర్స్ అధ్యక్షుడు రప్పించారు. ఆ విధంగా మీరు మీరు అనుకోని చెప్తే జిల్లా అధ్యక్షుడు ఏదో పని ఉండడం వల్ల రెండు రోజులు పోయిన తర్వాత వచ్చి మాట్లాడుతని చెప్పారు. ఈలోపు పాలకొండ సబ్ కలెక్టర్ గారు మన మంగళవారం నాడు మమ్మల్ని పిలిపించి సాయంత్రం ఒక మిల్లుకి తనిఖీ కోసం ఏదో వెళ్ళాం. అక్కడ తనిఖీ చేశారు. తనిఖీ చేస్తే వంద గ్రాముల ధాన్యానికి అంటే సుమారు పదిహేను బస్తాల్లో శాంపిల్స్ తీసుకొచ్చి కలిపేసి చూస్తే వంద గ్రాముల ధాన్యంలో అరవై నాలుగు కేజీలు బియ్యం దిగుతాయని చెప్పేసి వాళ్ళు చెప్పారు. వాళ్ళు rice millers S L R rice miller దగ్గర. ఈ నేపథ్యంలో ఇంకేముంది సమస్య, ఎట్టి పరిస్థితుల్లో ఒక్క అర్ధనంగా ఒక గింజ ఇవ్వాల్సిన పని లేదని గౌరవ సబ్ కలెక్టర్ గారు చెప్పారు. అప్పుడు మిల్లర్స్ వాళ్ళ బాధను చెప్పుకున్నప్పుడు మీరు మీరు కలిపి ఏదో ఒక అవగాహన అంటే రోజు రోజుకి ఇది తీవ్రస్థాయి జరుగుతుంది కనుక మేము అంగీకరించే ప్రశ్న లేదని సబ్ కలెక్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత అప్పుడు మిల్లర్స్కి మాకు మధ్య అక్కడ చర్చ జరిగాయి. చర్చ జరిగిన తర్వాత రైతుల నుంచి కూడా చాలా స్పష్టంగా మాకు ఈ ప్రాంత రైతాంగం కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరికి వెళ్తే నష్టపోతున్నాం కనుక ఎక్కడ చర్చ జరిపి నిర్ణయం చేసుకుని ఆ నిర్ణయం ప్రకారంగా అందరం వెళ్దామని చెప్పి చెప్తూ వచ్చారు. అందులో భాగంగా మా రైతు సంఘం అక్కడ ఉన్న ప్రతినిధి వర్గం మాట్లాడిన తర్వాత వాళ్ళతో జరిగిన చర్చల సారాంశాన్ని మీ దృష్టిలో పెడుతున్నాం. ఎనభై రెండు కేజీలకు మించి ఎక్కడ కూడా ఒక గింజ ఇవ్వడానికి లేదు. అది ఈ ఏడాదికే. గతం ఎంత ఇచ్చారు, మళ్ళీ ఇలా పెంచండి లేకపోతే ఎంత నష్టం జరుగుతుందంటే కుదరదు. ఈ ఏడాది ఎనభై రెండు కేజీలు జిల్లా వ్యాప్తంగా రైతాంగం అంతకు మించి ఒక గింజ కూడా ఇవ్వడానికి లేదు. ఎందుకంటే పరిస్థితి బాగోలేదు, మొక్క అవుతుందని పేరు ఉంది కనుక. ఈ నే ఈ నేపథ్యంలోనే మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఎనభై రెండు కేజీలకి ఇక్కడ అందరి అభిప్రాయం తీసుకుని అంగీకరించాం. ఇక మొక్క అవుతుంది సక్క అవుతుందంటే అక్కడ రైతుతో పడాలి తప్ప ఓవరాల్గా రుద్దడానికి లేదు. ఇది దీనికి సంబంధించి ఈరోజు సమావేశంలో రెండో తీర్మానం ఏంటంటే ప్రాజెక్టు వారి సమస్యలు. ఈరోజు తోటపల్లి ఆధునీకరణకు సంబంధించి పనులేమో ఆఫీసర్ కనుక నీరు ఖరీఫ్ సీజన్లో ఇచ్చినప్పుడు కూడా సకాలంలో నీరు అందలేదు, వర్షాల వల్ల పంటలు సాగాయి. అక్కడ ఉన్న షట్టర్స్ తక్షణమే బాగు చేయాలి. అదే క్రమంలో రబీ సీజన్కి ఆరుతడి పంటలు కూడా నీరు ఇవ్వాలి అనేది రెండో తీర్మానం చేసాం. మిగతా ఇక్కడ ఒట్టిగడ్డ దగ్గర షట్టర్లు పడిపోయి వాటి పూర్తిగా బాగు చేయాలనేది. అలాగే భామిని మండలంలో ఉన్నట్టు కొండల గడ్డికి కావాల్సిన నిధులు ఇవ్వాలి, ఓపెన్ ఛానల్స్కి, అలాగనే ఎత్తిపోతల పథకాలకి, అలాగనే జంజావతి సమస్య యాభై వేలు అవుతున్న పరిష్కారం కాబట్టి దాన్ని కూడా నిధులు ఇచ్చి వీటి మీద పోరాటం చేయాలని చెప్పి సంఘం పిలిపించింది. ఎక్కడైనా రైతుకి ఈ ఖరీఫ్ సీజన్లో అన్యాయం జరిగితే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం దృష్టి తీసుకురండి. ఆ రకంగా మీకు న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గౌరవ కలెక్టర్ గారు మనకి ఇచ్చిన ఆదేశానుసారం ఉద్యమ పద్ధతులను సాధించుకుందాం. ఈ మాటకి అందరం కట్టుబడి ఉందాం. రైతుల ఐక్యత కావాలి, చైతన్యం కావాలి, ఎంతగానో మనం అన్యాయానికి గురవుతూ వస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మా number nine two nine zero eight two five two seven five nine two nine zero eight two five two seven ఫైవ్కి ఏదైనా సమస్య వస్తే రైతులు ఎక్కడి నుంచైనా ఫోన్ చేయండి, అర్ధరాత్రి అయినా సరే ఆ విధంగా రైతు న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటాం. నమస్కారం.
రైతాంగానికి మరి పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అప్పలనాయుడు అనేటువంటి నేను మన రైతులను ఉద్దేశించి చేసే ప్రకటన ఏమిటంటే, మేము మొన్నట పోయిన సోమవారం నాడు సబ్ కలెక్టర్ గారిని కలియడం కోసం రైతుల తరఫున వెళ్తే సబ్ సబ్ కలెక్టర్ గారు జేసీ గారు కలియడానికి వెళ్ళేటప్పుడు జేసీ గారేమో రైస్ మిల్లర్ అసోసియేషన్ తాలూకా అధ్యక్షుడిని పిలిపించి మీరు మీరు కేజీలు అంటే ఎనభై కేజీల మీద ఉండేటువంటి వాటి విషయంలో మీరు ఒక అడ్జస్ట్మెంట్కి రండి అని చెప్పి మీరు సంప్రదింపులు చేసుకోండి అని ఆయన సూచించిన తర్వాత మరి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తాలూకా అధ్యక్షుడు గారు అతనికి అప్పట్లో ఏదో కొద్దిగా పని ఉందని రెండు రోజులు టైం కోరారు. ఆ తర్వాత వచ్చి మాట్లాడతాం అనుకున్నారు. ఆయన రాకముందుగానే ఇక్కడ పాలకొండ సబ్ కలెక్టర్ గారేమో మొన్న అంటే నిన్నగాక మొన్ననేమో ఎస్ఎల్ఆర్ మిల్లుకి వెళ్ళి కొన్ని తనిఖీలు చేసి అక్కడ తను కూడా అక్కడ ఉండేటువంటి పరిస్థితుల్ని గమనించి రైస్ మిల్లర్స్ మీరు కలిసి ఏదో ఒక ఒప్పందంకి రండి అనేటువంటి సూచన మన పాలకొండ సబ్ కలెక్టర్ గారు కూడా ఇచ్చినప్పుడు మేమందరం కలిసి అక్కడ ఒక అగ్రిమెంట్కి వచ్చాము. అంటే ఏంటో అగ్రిమెంట్ అంటే ఎనభై రెండు కేజీలు ఇచ్చుకునేందుకు కోను రైతులు ఇవ్వడానికని మిల్లర్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డు పెట్టకుండా ఏదైనా విరిగిన రైస్ విరిగినటువంటి ధాన్యానికి మాత్రమే ఎనభై రెండు కేజీలు ఇవ్వాలి, దానికి మరి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అడ్డు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి మేము నిర్ణయం చేసుకున్నాము. మరి ఆ పరిస్థితుల్లోనే నేను మళ్ళీ చెప్తున్నది ఏమిటంటే రైతులు యాభై మంది కూడా ఆ ఎనభై రెండు కేజీలు తప్ప ఎక్కువ ఇవ్వడానికి అవకాశము మరి కల్పించకూడదు. మరి ఆ రకంగా ఎవరైనా చేసినట్లయితే మరి వాళ్ళే బాధ్యులు తప్ప రైస్ మామూలు రైతు సంఘానికి సంబంధం ఏమీ లేదు. ఒకవేళ ఎవరైనా ఏ మిల్లు వాళ్ళైనా సరే ఎనభై రెండు కేజీల కంటే ఎక్కువ అడిగినట్లయితే మీ తరఫున ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము సపోర్టుగా వచ్చి మన హక్కుల సాధన కోసం అని చెప్పేసి ప్రయత్నం చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.